సభ్యులు శ్రీ మేడ రఘునాథ్ రెడ్డి గారు, మేయర్, మున్సిపల్ వైస్ చైర్మన్ మర్రి రవి గారు, పట్టణ ఇన్ఛార్జీలు, సుండుపల్లి మండలం
వెళ్ళాలి.
శ్రీమతి సురేఖ గారు, శ్రీమతి సుజాత గారు, మరి స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు మన రాజంపేట వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి జెడ్పీ చైర్పర్సన్
భాస్కర్ గారు ఎక్స్ మండల ప్రెసిడెంట్, అదేవిధంగా
దయవుంచి వేదిక మీదకి రావాలి.
మన బీసీ కన్వీనర్ ఈశ్వరయ్య గారిని ఒక రెండు నిమిషాలు రెండు నిమిషాలు మాట్లాడితే.
మన ముఖ్య అతిథి మంత్రి, అలాగే మన రాజ్యసభ సభ్యులు రఘునాథ్ రెడ్డి గారికి మన.
ఎన్నికలకు పోతా ఉన్నాం. వారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి మంత్రిమండలి సమావేశంలో మంత్రులకంతా ఒక సందేశం ఇచ్చాడు. మీరందరూ కూడా మన మేనిఫెస్టో మీ టేబుల్ మీద ఉండాలి, సెక్రటరియట్లో దాంట్లో ఏ అంశము మనం అమలు చేస్తూ ఉన్నాం, ఏ డేట్లో చేస్తూ ఉన్నాం, ఆ విధంగా నేను తారీఖులు ఇచ్చి చేస్తాను, ఆ తే తేదీల్లో అవి అమలు అయ్యేట్లుగా చర్యలు తీసుకుంటాం. మీరు కూడా దీన్ని తప్పనిసరిగా ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా భావించి మీ ఆఫీస్ టేబుల్ మీద అంతా సెక్రటరియట్లో పెట్టుకోవాలని చెప్పి చెప్పాడు. ఆ విధంగానే ఆయన ఈ ఐదు సంవత్సరాల్లో కరోనాతో రెండు సంవత్సరాలు పోయినా కూడా ఈ ఐ మూడు సంవత్సరాల్లోనే అన్ని హామీలు కూడా నెరవేర్చి ఈరోజు మళ్ళా మన ముందుకు ఎన్నికలకు వస్తూ ఉన్నాడు. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి అర్హులైన అంటే అర్హత అంటే పేదరికమే కులబద్ధంగా తీసుకొని ఏ కులము చూడకుండా, మతము చూడకుండా, ప్రాంతము చూడకుండా, మీరు ఏ పార్టీకి ఓట్లు వేశారని చూడకుండా, మీరు ఏమైనా తెలుగుదేశం పార్టీ వారని కూడా చూడకుండా అర్హత కులబద్ధంగా తీసుకొని పేదరికాన్ని పేదలందరికీ కూడా అమలు చేయడం జరిగింది. ప్రతి కుటుంబము, ఆ కుటుంబంలోని ప్రతి వ్యక్తి ప్రత్యక్షంగానో పరోక్షంగానో లబ్ధి పొందారు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అని చెప్పి మనం చేస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు మన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా వారు తెలుగుదేశం పార్టీ వారా, కాంగ్రెస్ వారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారా అని చూడకుండా మనం ఎవరికైనా కానీ మన పాంప్లెట్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయాలంటే ఎదురు చెప్పే ప్రశ్న లేదు. కానీ చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో చెప్పాడు ఆరు వందల హామీలు.
నూరు పేజీల మేనిఫెస్టో, ఎన్నికలు అయిపోయినాయి, అధికారంలోకి వచ్చాడు, మేనిఫెస్టోనే కనపడలేదు. అతి ముఖ్యమైన హామీలు అని చెప్పి ఒక నాలుగైదు రాసి ఆయన సంతకం పెట్టి ప్రతి ఇంటికి కూడా చేరవేశారు. ఆ వాటిల్లో ప్రధానంగా రైతు రుణాలు మాఫీ, మహిళా సంఘాల రుణాలు మాఫీ, ఇంటికి ఒక ఉద్యోగము, నిరుద్యోగ భృతి, మహాలక్ష్మి పథకం అని ఒకటి పెట్టారు. ఏ ఎవరికైనా ఆడబిడ్డ పుడితే, ఎంతమంది ఆడబిడ్డలు పుట్టినా కూడా ఒక్కొక్కరి పేరుతో ముప్పై ఐదు వేలు డిపాజిట్ చేస్తా అన్నాడు. మరి ఏ అవన్నీ కూడా మనకు కూడా గుర్తులేవు. ఆయన మేనిఫెస్టోనే వెబ్సైట్లో నుంచినే తీసేశాడు కనపడకుండా. మరి అలాంటి వ్యక్తి ఈరోజు మళ్ళా వస్తూ ఉన్నాడు, ఎన్నికలకు వచ్చి పెద్ద పెద్ద హామీలు ఇవ్వబోతూ ఉన్నాడు. మన ఆరు గ్యారంటీలు అని చెప్తా ఉన్నాడు, సూపర్ సిక్స్ అని చెప్పి. ఆరు గ్యారంటీలు అమలు చేయాలంటే రెండున్నర లక్షల కోట్లు కావాలి. మనం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన పథకాలనే ఆయన తప్పుబట్టి ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం ముందా చెప్పాడు, మన రాష్ట్రం అంతా కూడా శ్రీలంక అయిపోయింది అని. అంటే శ్రీలంక దివాలా తీసింది, మన రాష్ట్రం కూడా దివాలా తీస్తుంది అని చెప్పాడు. తొందరలోనే ప్రభుత్వం కూడా పడిపోతుంది, జగన్మోహన్ రెడ్డి దిగిపోతాడని కూడా జోస్యం చెప్పాడు. మరి అలాంటి వ్యక్తి ఈ ఆరు గ్యారంటీలు అమలు చేస్తాడా? ఇంకా ఆయన మేనిఫెస్టో రాలేదు బయట, వస్తే దాంట్లో గొంతమ్మ కోరికలన్నీ ఉంటాయి. మళ్ళా మోసపోయి మనం తప్పు చేస్తే మళ్ళా ఐదు సంవత్సరాలు మన రాష్ట్రం అంధకారంలోనే ఉంటుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏ విధంగా ఉన్నది, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏ విధంగా ఉన్నది, ఒక మహిళా సంఘాల అకౌంట్లు చూస్తేనే తెలుస్తుంది ఆ రోజు అప్పులు ఉన్నాయా, ఈరోజు డబ్బులు ఉన్నాయా లేదా అని. మహిళా సంఘాలకు నాలుగు విడతల్లో మనం ఆసరా పేరుతో ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్లు మాఫీ చేశాం. నేరుగా వాళ్ళ అకౌంట్లకే వేసాం, బ్యాంకులకు సంబంధం లేకుండా. అదేవిధంగా ఈరోజు రైతులకు రైతు భరోసా కేంద్రాలు తెచ్చాం, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చాం పరిపాలనా సౌలభ్యానికి. గ్రామ ప్రతి గ్రామంలో కూడా ఉన్నాయి. మళ్ళీ అభివృద్ధి చేయలేదంటారు. నాడు నేడు కింద పాఠశాలన్నీ కూడా నాణ్యంగా రూపుదిద్దేదే కాకుండా ఇంగ్లీష్ మీడియంలో చదువు చెప్పడానికి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో బైజూస్ కాంటెంట్ తెచ్చి ఇక్కడ ప్రతి విద్యార్థికి కూడా ఇంగ్లీషు తెలుగు తర్జుమాలో ఒక పేజీ ఇంగ్లీషు ఒక పేజీ తెలుగులో ఉండే విధంగా బుక్కులు ఇవ్వడం కాకుండా వాళ్ళు వేసుకునే బూట్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా తల్లిదండ్రి భారం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని పైసా ఖర్చు లేకుండా ఉచితంగా కార్పొరేట్ తరహాలో విద్యను నేర్పించే పరిస్థితి ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఉంది. దాదాపు ఇరవై ఏడు వేల కోట్లు మనం ఈ విద్య మీదే ఖర్చు చేయడం జరిగింది. అదేవిధంగా వైద్యానికి కూడా ఏ ముఖ్యమంత్రి కూడా గతంలో ఒకటి రెండు మెడికల్ కాలేజీలు ఇస్తారు తప్ప ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మనకు తొమ్మిది మెడికల్ కాలేజీలు గతంలో ఉంటే కొత్తగా ఏర్పడిన ఇరవై ఆరు జిల్లాలకు పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకేసారి మంజూరు చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎన్ని వేల కోట్లతో ఈరోజు చేస్తూ ఉన్నాము మెడికల్ కాలేజ్.